Mukesh Ambani ఇప్పుడు ఒక కొత్త బిజినెస్లో దిగడానికి ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈసారి mukesh ambani ప్లాన్ చేస్తుంది షేర్స్ కొనడం అండ్ అమ్మడం బిజినెస్లో వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు mukesh ambani షేర్ బ్రోకింగ్ బిజినెస్లో రానున్నారు. లాస్ట్ 5 ఇయర్స్లో ఎక్విటీ ఇన్వెస్టర్స్ చాలా మటుకు పెరిగారు. అంటే 4 క్రోర్స్ డిమాట్ అకౌంట్ నుంచి ఇవాళ 15 క్రోర్స్ యాక్టివ్ ఇన్వెస్టర్స్ షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ మొదలుపెట్టారు. అందుకే ఇప్పుడు అంబానీ కూడా వెల్త్ మేనేజ్మెంట్ అండ్ బ్రోకింగ్ బిజినెస్లో రానున్నారు. Wealth management and broking business black రాక్తో పాటు కలిసి స్టార్ట్ చేయబోతున్నారు. లాస్ట్ ఇయర్ ఫైనాన్షియల్ సర్వీసెస్లో రావడానికి అంబానీ బ్లాక్ రాక్తో పాటు జాయింట్ వెంచర్ చేయబోతున్నారు అని చెప్పడం జరిగింది. ఈ జాయింట్ వెంచర్లో రెండు పార్టీస్కి కూడా 50-50% పార్ట్నర్షిప్ ఉండబోతుంది. ఈ జాయింట్ వెంచర్లో రెండు కంపెనీస్ కూడా $15 క్రోర్స్ ఇన్వెస్ట్ చేయబోతున్నారు. అంటే ఇప్పుడు Mukesh Ambani competition directly Zerodha, Angel, Kotak, HDFC and ICICI సెక్యూరిటీస్తో అవ్వబోతుంది. అందువల్ల జియో ఫైనాన్షియల్ షేర్స్ కూడా చాలా పెరగడం జరిగింది. మీరు చూసుకుంటే 2024లోనే ఇప్పటిదాకా 55% రిటర్న్ అనేది ఇవ్వడం జరిగింది. జియో బ్లాక్ రాక్తో ఈ యాసెట్ బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత పెద్ద మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. జియో ఎవరైతే అయితే ఈ బిజినెస్ స్టార్ట్ చేయబోతుందో వాళ్ళు ప్రపంచంలోనే టాప్ 3 యాసెట్ మేనేజ్మెంట్ కంపెనీస్లో ఒకరు. blackrock $10 trillion వెల్త్ని మేనేజ్ చేస్తుంది. మీరు మన ఇండియా ఎకానమీ చూసుకుంటే ఓన్లీ $4 ట్రిలియన్ అనమాట. సో blackrock ఎంత పెద్ద కంపెనీ అనేది ఈ మాటతో మనం అంచనా వేయొచ్చు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న షేర్స్ అండ్ బాండ్స్లో 10% హోల్డింగ్స్ బ్లాక్ రాక్కి చెందినవే. బ్లాక్ రాక్కి ఫైనాన్స్ అండ్ బిజినెస్లో చాలా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి రిలయన్స్ బ్లాక్ రాక్తో పార్ట్నర్షిప్ చేస్తుంది. సో ఇది అంతా చేసుకుంటే మనం అనుకోవచ్చు ఇప్పుడు Jio financial and black rock ఇండియాలో ఫైనాన్స్ బిజినెస్లో పెద్ద మార్పులు తీసుకురాబోతున్నారు. దీని గురించి మీరేమనుకుంటారు? దాని గురించి కింద కామెంట్ చేసి తెలియజేయండి. అండ్ మన hit TV మనీని మీరు ఇందాక సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి అండ్ ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.